ఓం నమ శివాయ. శివుని పాట. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న మాకు నీవు సిరిగల్లా దేవుడవు మల్లన్న. శ్రీశైల కొండ మీద మల్లన్న మాకు సిరిగల్లా దేవుడవు మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. నీకు కోటి కోటి దండాలే మల్లన్న. గంగమ్మ లోలుడవు గౌరమ్మ వరుడుడవు, గంగమ్మ లోలుడవు గౌరమ్మ వరుడుడవు, జంగమ దేవుడవై జగమేలుతున్నావు. నంది వాహనమెక్కి నలుదిక్కులు తిరిగి భక్తుల బాధలు బాపుతున్నావయ్యా మల్లన్న. భక్తుల బాధలు బాపుతున్నావయ్యా మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. నీకు కోటి కోటి దండాలే మల్లన్న. మాకు నువ్వు దిక్కు నీవే మల్లన్న, మా సక్కనైన దేవుడవే మల్లన్న. మాకు నీవు దిక్కు నువ్వు మల్లన్న, మా సక్కనైన దేవుడవే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. నీకు కోటి కోటి దండాలే మల్లన్న. పులితోలు చుట్టుకొని పువ్వల్లే మెరిసేవు, బూడిద బూసుకొని భూమందలెల్లేవు, సంతాన జోలి వేసి భిక్షాటన చేసేవు, ఏమిటని లీల తెలియదాయ తండ్రి మల్లన్న. ఏమిటని ఇలా తెలియరాదే తండ్రి మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న. నీకు కోటి కోటి దండాలే మల్లన్న. లింగరూపమందు ఉండి మల్లన్న ఈ నింగి నేలుతున్నావు మల్లన్న. లింగరూపమందు ఉండి మల్లన్న ఈ నింగి నేలుతున్నావు మల్లన్న. లింగరూపమందు ఉన్న జంగమయ్య నీకు గంగాజలములు దేచి అభిషేకిస్తుము. నందివాహనుడైన ఇందువదన నీకు గంధ పుష్పాలతో పూజింతుమయ్య తండ్రి మల్లన్న.
మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న, నీకు కోటి కోటి దండాలే మల్లన్న. మా పల్లె జనుల దేవుడవే మల్లన్న, నీకు పరిపరి దండాలే మల్లన్న. మా పల్లె జనుల దేవుడవే మల్లన్న, నీకు పరిపరి దండాలే మల్లన్న. మల్లన్న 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 నీకు కోటి కోటి దండాలే మల్లన్న, నీకు కోటి కోటి దండాలే మల్లన్న, నీకు కోటి కోటి దండాలే మల్లన్న.